అమెరికా దేశాన్ని గురించిన సమాచారాన్ని తెలుసుకుందామా? యునైటెడ్ స్టేట్స్గా మారిన భూభాగాల చరిత్ర పదిహేను వేలు బీసీలో అమెరికాలో మొదటి వ్యక్తుల రాకతో ప్రారంభమైంది. అనేక స్వదేశీ సంస్కృతులు ఏర్పడ్డాయి మరియు చాలామంది పదహారవ శతాబ్దంలో మరింత జనసాంద్రత కలిగిన జీవనశైలికి దూరంగా మరియు ఇతర చోట్ల పునర్వ్యవస్థీకరించబడిన రాజకీయాల వైపు పరివర్తనను చూశారు. పదిహేనవ శతాబ్దపు చివరిలో అమెరికా యొక్క యూరోపియన్ వలసరాజ్యం ప్రారంభమైంది. అయితే తర్వాత యునైటెడ్ స్టేట్స్గా మారిన చాలా కాలనీలు పదహారు వందల సంవత్సరం తర్వాత స్థిరపడ్డాయి. పసిఫిక్ దీవుల ట్రస్ట్ టెరిటరీ తర్వాత యునైటెడ్ స్టేట్స్ యొక్క ప్రస్తుత భూభాగాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్వాతంత్రం పొందాయి. పదిహేడు వందల అరవైల నాటికి పదమూడు బ్రిటిష్ కాలనీలు టూ పాయింట్ ఫైవ్ మిలియన్ల ప్రజలను కలిగి ఉన్నాయి మరియు అప్పలాచియన్ పర్వతాలకు తూర్పున అట్లాంటిక్ తీరం వెంబడి స్థాపించబడ్డాయి. దక్షిణ కాలనీలు బానిస కార్మికులపై వ్యవసాయ వ్యవస్థను నిర్మించాయి. దీనికోసం ఆఫ్రికా నుండి మిలియన్ల మందిని బానిసలుగా మార్చారు. ఫ్రాన్స్ను ఓడించిన తరువాత బ్రిటిష్ ప్రభుత్వం పదిహేడు వందల అరవై ఐదు స్టాంప్ యాక్ట్తో సహా పన్నుల శ్రేణిని విధించింది. కొత్త పన్నులకు వారి ఆమోదం అవసరమని వలసవాదుల రాజ్యాంగ వాదనను తిరస్కరించింది. ఈ పన్నులకు ప్రతిఘటన ముఖ్యంగా పదిహేడు వందల డెబ్బై మూడులో బోస్టన్ టీ పార్టీ స్వపరిపాలనను అంతం చేయటానికి రూపొందించిన శిక్షాత్మక చట్టాలను పార్లమెంటు జారీ చేయటానికి దారితీసింది. పదిహేడు వందల డెబ్బై ఐదులో మసాచుసెట్స్లో సాయుధ పోరాటం ప్రారంభమైంది. పదిహేడు వందల డెబ్బై ఆరులో ఫిలదెల్ఫియాలో రెండవ కాంటినెంటల్ కాంగ్రెస్ కాలనీల స్వతంత్రాన్ని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాగా ప్రకటించింది. జనరల్ జార్జ్ వాషింగ్టన్ నేతృత్వంలో ఇది విప్లవాత్మక యుద్ధంలో విజయం సాధించింది. పదిహేడు వందల ఎనభై మూడు నాటి పారిస్ శాంతి ఒప్పందం కొత్త సార్వభౌమ రాజ్యానికి సరిహద్దులను ఏర్పాటు చేసింది. ఆర్టికల్స్ ఆఫ్ కాన్ఫెడరేషన్ ఒక కేంద్ర ప్రభుత్వాన్ని స్థాపించింది. అయితే అది పన్నులు వసూలు చేయలేకపోవటం మరియు కార్యనిర్వాహక అధికారి లేని కారణంగా స్థిరత్వాన్ని అందించడంలో అసమర్థమైంది. ఒక సమావేశం పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఆమోదించబడిన కొత్త రాజ్యాంగాన్ని రచించింది మరియు పదిహేడు వందల తొంభై ఒకటిలో విడదీయరాని హక్కులకు హామీ ఇవ్వడానికి హక్కుల బిల్లు జోడించబడింది. మొదటి అధ్యక్షుడిగా వాషింగ్టన్ మరియు అతని ముఖ్య సలహాదారుగా అలెగ్జాండర్ హమిల్టన్తో బలమైన కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. పద్దెనిమిది వందల మూడులో ఫ్రాన్స్ నుండి లూసియానా భూభాగాన్ని కొనుగోలు చేయటం వలన యునైటెడ్ స్టేట్స్ పరిమాణం రెండింతలు పెరిగింది.
మేనిఫెస్ట్ డెస్టినీ భావన ద్వారా ప్రోత్సహించబడిన యునైటెడ్ స్టేట్స్ పసిఫిక్ తీరానికి విస్తరించింది. విస్తీర్ణం పరంగా దేశం పెద్దది అయితే పదిహేడు వందల తొంభైలో దాని జనాభా కేవలం నాలుగు మిలియన్లు మాత్రమే. వెస్ట్వార్డ్ విస్తరణ యువ రైతులు మరియు బానిస యజమానుల కోసం చవకైన భూమి కోసం అన్వేషణతో నడిచింది. బానిసత్వం యొక్క విస్తరణ వివాదాస్పదమైంది మరియు రాజకీయ మరియు రాజ్యాంగ పోరాటాలకు ఆజ్యం పోసింది. అవి రాజీల ద్వారా పరిష్కరించబడ్డాయి. పద్దెనిమిది వందల నాలుగు నాటికి మాసన్ డిక్సన్ రేఖకు ఉత్తరాన ఉన్న అన్ని రాష్ట్రాల్లో బానిసత్వం రద్దు చేయబడింది. అయితే దక్షిణాదిలోని రాష్ట్రాలు దక్షిణ ఆర్థిక వ్యవస్థపై ఆధిపత్యం చెలాయించే పెద్ద ఎత్తున వ్యవసాయానికి మద్దతుగా సంస్థను కొనసాగించాయి. పద్దెనిమిది వందల అరవైలో అబ్రహాం లింకన్ అధ్యక్షుడిగా ఎన్నికైనందున దక్షిణాది రాష్ట్రాలు యూనియన్ నుండి విడిపోయి తమ స్వంత బానిస అనుకూల దేశమైన కాన్ఫెడరేట్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను ఏర్పాటు చేసుకోవటంలో అంతర్యుద్ధం ప్రారంభమైంది. పద్దెనిమిది వందల అరవై ఐదులో కాన్ఫెడరేట్ల ఓటమి బానిసత్వ నిర్మూలనకు దారితీసింది. యుద్ధం తర్వాత పునర్నిర్మాణ యుగంలో విముక్తి పొందిన మగ బానిసలకు చట్టపరమైన మరియు ఓటింగ్ హక్కులు విస్తరించబడ్డాయి. జాతీయ ప్రభుత్వం చాలా బలంగా ఉద్భవించింది మరియు వ్యక్తిగత హక్కులను రక్షించడానికి స్పష్టమైన బాధ్యతను పొందింది. అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో శ్వేతజాతీయుల దక్షిణాది డెమోక్రాట్లు దక్షిణాదిలో తమ రాజకీయ అధికారాన్ని తిరిగి పొందినప్పుడు, తరచుగా పారామిలిటరీ ఓటింగ్ను అణచివేసినప్పుడు వారు శ్వేతజాతీయుల ఆధిపత్యాన్ని కొనసాగించడానికి జిమ్ క్రో చట్టాలను ఆమోదించారు. అలాగే జాతి ఆధారంగా వివక్షను చట్టబద్ధం చేసే కొత్త రాష్ట్ర రాజ్యాంగాలు మరియు చాలామంది ఆఫ్రికన్ అమెరికన్లను నిరోధించారు. ప్రజా జీవితంలో పాల్గొనటం నుండి ఇరవయవ శతాబ్దం ప్రారంభంలో యునైటెడ్ స్టేట్స్ ప్రపంచంలోని ప్రముఖ పారిశ్రామిక శక్తిగా అవతరించింది. వ్యవస్థాపకత మరియు పారిశ్రామీకరణ మరియు మిలియన్ల మంది వలస కార్మికులు మరియు రైతుల రాక కారణంగా జాతీయ రైల్ రోడ్ నెట్వర్క్ పూర్తయింది మరియు పెద్ద ఎత్తున గనులు మరియు కర్మాగారాలు స్థాపించబడ్డాయి. అవినీతి, అసమర్థత మరియు సాంప్రదాయ రాజకీయాలపై సామూహిక అసంతృప్తి పద్దెనిమిది వందల తొంభైల నుండి పంతొమ్మిది వందల ఇరవైల వరకు ప్రగతిశీల ఉద్యమాన్ని ప్రేరేపించింది. ఫెడరల్ ఆదాయపు పన్ను, సెనేటర్ల ప్రత్యక్ష ఎన్నికలు, అనేక మంది స్థానికులకు పౌరసత్వం, మద్యపాన నిషేధం మరియు మహిళలకు పౌరసత్వం ఇవ్వటం వంటి సంస్కరణలకు దారితీసింది. ఓటు హక్కు మొదటి ప్రపంచ యుద్ధంలో ప్రారంభంలో తటస్థంగా ఉన్న యునైటెడ్ స్టేట్స్ పంతొమ్మిది వందల పదిహేడులో జర్మనీపై యుద్ధం ప్రకటించింది.
మరియు మరుసటి సంవత్సరం మిత్రరాజ్యాల విజయానికి నిధులు సమకూర్చింది. సంపన్నమైన ఘర్షణ ఇరవైల తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వాల్ స్ట్రీట్ క్రాష్ దశాబ్దం పాటు ప్రపంచవ్యాప్త మహామాంద్యం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. ప్రెసిడెంట్ ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ తన కొత్త ఒప్పంద కార్యక్రమాలను అమలు చేశారు. ఇందులో నిరుద్యోగులకు ఉపశమనం, రైతులకు మద్దతు, సామాజిక భద్రత మరియు కనీస వేతనం ఉన్నాయి. కొత్త ఒప్పందం ఆధునిక అమెరికన్ ఉదారవాదాన్ని నిర్వచించింది. పెర్ల్ నౌకాశ్రయంపై జపనీస్ దాడి తర్వాత యునైటెడ్ స్టేట్స్ రెండవ ప్రపంచ యుద్ధంలోనికి ప్రవేశించింది మరియు మిత్రరాజ్యాల యుద్ధ ప్రయత్నాలకు ఆర్థిక సహాయం చేసింది మరియు యూరోపియన్ థియేటర్లో నాజీ జర్మనీ మరియు ఫాసిస్ట్ ఇటలీలను ఓడించడంలో సహాయపడింది. పసిఫిక్ యుద్ధంలో ఇంపీరియల్ జపాన్ను ఓడించడానికి హిరోషిమా మరియు నాగసాకిలపై కొత్తగా కనిపెట్టిన అమెరికన్ అణ్వాయుధాలను ఉపయోగించడంలో దాని ప్రమేయం పరాకాష్ఠకు చేరుకుంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యునైటెడ్ స్టేట్స్ మరియు సోవియట్ యూనియన్ ప్రత్యర్థి అగ్రరాజ్యాలుగా అవతరించాయి. ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో రెండు దేశాలు ఆయుధాల పోటీ, అంతరిక్ష పోటీ, ప్రచార ప్రచారాలు మరియు ప్రాక్సీ యుద్ధాలలో పరోక్షంగా పరస్పరం తలపడ్డాయి. పంతొమ్మిది వందల అరవైవ దశకంలో పౌర హక్కుల ఉద్యమం యొక్క బలం కారణంగా ఆఫ్రికన్ అమెరికన్లకు ఓటింగ్ మరియు ఉద్యమ స్వేచ్ఛ యొక్క రాజ్యాంగ హక్కులను అమలు చేసే మరొక సామాజిక సంస్కరణల తరంగం అమలులోకి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో రోనాల్డ్ రీగన్ అధ్యక్ష పదవి అమెరికా రాజకీయాలను పన్నులు మరియు నిబంధనల్లో తగ్గింపు దిశగా మార్చింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ రద్దు చేయబడినప్పుడు ప్రచ్ఛన్న యుద్ధం ముగిసింది. యునైటెడ్ స్టేట్స్ ప్రపంచంలోని ఏకైక సూపర్ పవర్గా మిగిలిపోయింది. ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత విదేశాంగ విధానం తరచుగా మధ్య ప్రాచ్యంలోని మధ్యప్రాచ్యంలోని అనేక సంఘర్షణలపై దృష్టి సారించింది. ముఖ్యంగా సెప్టెంబర్ పదకొండు దాడుల తర్వాత ఇరవై ఒకటవ శతాబ్దం ప్రారంభంలో యునైటెడ్ స్టేట్స్ గొప్ప మాంద్యం మరియు కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని ఎదుర్కొంది.